మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood నటి Poonam Pandey Poonam Pandey ఇటీవల వార్తలలో నిలిచిన సంగతి తెలిసిందే. ఈమె సోషల్ మీడియా ద్వారా తాను చనిపోయాను అంటూ పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తన వయసు ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే తాను గర్భాశయ Cancer Cancer బారిన పడి సోషల్ మీడియాలో షేర్ చేసిన పోస్ట్ వైరల్ గా మారింది. ఈ పోస్ట్ చూసినటువంటి ఎంతోమంది అభిమానులు, సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా ఈమెకు నివాళులు అర్పిస్తూ పోస్టులు చేశారు. ఇలా ఈమె సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున పాపులర్ అయ్యారు. ఇలా తన గురించి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నటువంటి తరుణంలో ఈమె ఈ వార్తలపై స్పందించి నేను బ్రతికే ఉన్నానని తెలిపారు. ఈ విధంగా Poonam Pandey బ్రతికే ఉన్నాను అంటూ ఒక వీడియోని షేర్ చేయడంతో ఈమె పట్ల ఎంతోమంది సినీ సెలబ్రిటీలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే కేసు నమోదు చేయాలి డిమాండ్ చేస్తున్నారు. ఈమె వీడియో చేయడానికి కారణం లేకపోలేదని, తాను అవగాహన కల్పించడం కోసం ఇలాంటి పోస్ట్ చేశానని ఈమె తెలిపారు. ఇలా ఈ పోస్ట్ చేయడం పట్ల నటి Kasturi Shankar Kasturi Shankar స్పందించారు. ఈ విషయానికి పై ఈమె స్పందిస్తూ, ఆమెకు ముప్పై రెండు సంవత్సరాల వయసు అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఇదంతా కూడా ఆమె పబ్లిసిటీ కోసమే చేశారు అంటూ Kasturi Shankar ఈమె వ్యవహార శైలిపై కామెంట్స్ చేశారు. ఇలా పబ్లిసిటీ కోసం Cancer అని చెప్పుకోవడం నిజంగా సిగ్గుచేటు అంటూ ఈమె చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇలా Kasturi Shankar తరచూ ఇలాంటి వివాదాలపై స్పందిస్తూ వార్తలలో నిలుస్తూ ఉంటారు. తాజాగా ఈ ఘటనపై ఈమె చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.